Hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసి పెట్టుకొని మేము ఎప్పుడైనా కొత్త వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో నేనైతే రెడీ అయిపోయినా, దేనికి రెడీ అయినా చెప్తాను. యాక్చువల్లీ సన్నీ వాళ్ళ పెద్దన్నయ్య వాళ్ళ డాటర్ది ప్రధానం ఫంక్షన్ ఉందన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వెడ్డింగ్ కూడా ఉంది, దానికే మేము ఊరైతే వచ్చాము. సో నేనైతే ఈ పర్టికులర్ అవుట్ఫిట్ అయితే వేసుకున్నాను ప్రధానం ఫంక్షన్కి. ఎలా ఉంది మరి కామెంట్ చేసి అయితే చెప్పండి. ఈ అవుట్ఫిట్ నాకు చాలా నచ్చింది. ఎథ్నిక్ వేర్లోనే చాలా కంఫర్టబుల్ వేర్ ఇది. యాక్చువల్లీ పార్టీ వేర్ కానీ అసలు హెవీగా లేకుండా చాలా కంఫీగా ఉంది. సో ఈ ప్యాటర్న్లో అయితే స్టోర్లో చాలా కలర్స్ ఉండే, బట్ నాకు ఈ వైన్ షేడే చాలా నచ్చింది. ఎందుకంటే రిమైనింగ్ షేడ్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి, ఈ షేడ్ నా దగ్గర లేదు, అందుకే తీసుకున్నా. వెడ్డింగ్ అంటేనే చాలా ప్రీ ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, సో నేనైతే చాలా టెన్షన్ అయిపోయాను, లైక్ ఏం వేసుకోవాలి, ఏం జ్యువెలరీ పెట్టుకోవాలి అని. సో నేను కొంచెం ఈ విషయాల్లో కొంచెం పర్టికులర్గా ఉంటాను, అందుకే ముందుగానే షాపింగ్ చేసుకున్నా. సో ఈ క్లచ్ కూడా నాకు చాలా నచ్చింది. ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా, చాలా బాగుంది అసలు దీని లుక్. బట్ ఎక్కువ థింగ్స్ అయితే పెట్టుకోలేము, సో చాలా తక్కువ పెట్టుకోవాలి. ఒక మొబైల్ కూడా పట్టుకోలేదు, ఓన్లీ లిప్స్టిక్, ఒక కాంపాక్ట్, సమ్ కార్డ్స్ అలా పెట్టుకోవచ్చు. అండ్ ఈ పర్టికులర్ జ్యువెలరీ పీస్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నా. సో ఇదైతే <laughs> నేను ఇయర్ రింగ్స్ ఎక్కువగా పెట్టుకొని, ఇంట్లో ఉన్నా కూడా నేను ఏం పెట్టుకోను అసలు, అస్సలు ఏం ఉండవు నా ఇయర్స్కి. సో ఒక్కసారిగా రెడీ అవ్వాలంటే విసుగ్గా ఉంటుంది నాకు ఎప్పుడు.
అవును, బాగుంది.
సో ప్రధానంకి బయలుదేరే ముందు శ్రావ్య వదిన వచ్చిందనమాట మమ్మల్ని మీట్ అవ్వడానికి. శ్రావ్య వదిన అండ్ జై ఇద్దరు వచ్చారు. అలా మేము గప్షప్స్ పెట్ పెట్టుకున్నాం, కాసేపు టైం పాస్ చేసాం, బాగా జోకులు వేసుకుంటే. ఇంకా వెళ్ళడానికి కూడా ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయామన్నమాట, కలిసి వెళ్దామని అనుకున్నాము.
వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా ఆదరా.
బాగున్నా.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
అసలు భూలోకం ఇలాంటి సిరి చూసి ఉంటదా?
వదినికి.
కానీరా, ఉండు ఉండు, ఎడిటింగ్ చేయి, కొడతాను ఉండు.
సో మేమైతే రెడీ అయిపోయి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. పెళ్లి కదా, ఇంకా హడావిడిగా ఉంటుంది ఇల్లంతా సందడిగా. సో ఇక్కడ వీణా వదిన అవిన్య కూర్చొని ఉన్నారు. అవిన్య చాలా చిన్నగా ఉండే మేము హైదరాబాద్కి వచ్చే ముందు, ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. సో చాలా క్యూట్గా ఉంది, మర్చిపోయింది మమ్మల్ని అయితే పూర్తిగా.
ఫ్రాంకీ ఫ్రాంకీ ఆహా. ఏం సంగతి ఫ్రాంకీ? ఏం సంగతి? ఏంది ఏంది ఏంది? ఏ అట్టున్నావు ఫ్రాంకీ? ఏ అట్టున్నావు ఫ్రాంకీ? ఎట్టున్నావు?
రౌడీ బ్రౌనీ ఇంట్లో ఫ్రాంకీ ఫ్రాంకీ అని మేము పిలిచామనుకోండి వెతుకుతూ ఉంటాయి అనమాట. ఫ్రాంకీని చాలా మిస్ అవుతూ ఉంటాయి. మాకు కూడా ఫ్రాంకీ అంటే చాలా ఇష్టము.
కష్టపడుతుంది వచ్చేది అక్కడ ఎక్కించవచ్చు కదా చూసాను.
నేను ఫస్ట్ టైం సన్నీ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఫ్రాంకీని చూసి చాలా భయపడిపోయాను, ఎందుకంటే చాలా హ్యూజ్గా ఉంటుంది ఇది, లాబ్రడోర్ కదా, సో చాలా పెద్దగా ఉంటుంది, చూస్తే భయం వేసేది నాకు. ఇప్పుడు చూడండి ఎంత ఫ్రెండ్లీగా ఉన్నామో మేమిద్దరం. She's too cute.
చందమామ నువ్వే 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 నువ్వే.
సో తినే అనమాట పెళ్లి కూతురు Blessy, our bride to be.
మబ్బుల్లో స్నానాలాడి ముస్తాబయ్యావే.
ఇదిగోండి పెళ్లి కూతురు తల్లి.
అందరు బాగున్నారా? హాయ్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, పెరుగు పచ్చడి చేస్తున్నాను.
పెళ్లి కూతురు చెల్లి.
My name is Magna, sir. My
అందరు అడిగాను చెప్పండి.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడ, ఎండిది ఎక్కడ, కత్తి ఎక్కడ, రైలు రైలు ఎక్కడ రా?
ఢోలారే ఢోలారే ఢం కోలాటలాడే క్షణం.
సిగ్గుపడు, సిగ్గు.
D M A A N T R A వేసేస్తా లవ్ మంత్రాలే. ఆహా. సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
సో ఫంక్షన్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టుకున్నారనమాట. మొత్తం గెస్ట్లు అందరూ వచ్చేసారు ఆల్మోస్ట్, అంటే మొత్తం దగ్గర వాళ్ళకి ఎక్కువ చెప్పుకున్నారనమాట. అందరం క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ ప్యాటర్న్లో జరుగుతుంది మొత్తం Ceremony. సో ప్రధానం ఫంక్షన్ అనమాట, ఫాలోడ్ బై డిన్నర్. వచ్చిన గెస్ట్లందరికీ ఫుడ్ అరేంజ్ చేశారు, డిన్నర్ ఇక్కడే ఉంటుంది.
సవారీ.
కళ్యాణి వచ్చా వచ్చా పంచ కళ్యాణి తెచ్చా తెచ్చా.
సో తినేయండి గ్రూము, సో తను కూడా వచ్చేసారు. ఇద్దరిని కూర్చోబెట్టి ప్రేయర్స్ జరుగుతాయి అన్నమాట. వీళ్ళిద్దరిది ఎంగేజ్మెంట్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, వీలైతే అది కూడా చూసేయండి.
మనసు పడే మగడొస్తాడని మేనంతా మెరిసింది.
ఓ హలో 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 లాయిలా, మాయమైంది నా మనసు నీ.
మీ సతీమణి
మారెళ్ళ ప్రీతి,
మారెళ్ళ ప్రీతి క్రిస్టియనా. మమ్మల్ని ఎందుకు పిలిచారు? మా జ్యేష్ఠ కుమార్తె మా జ్యేష్ఠ కుమార్తె ప్రైజీ బ్రైట్నెస్ అనే ఈమెను కిల్లిపాలెం వాస్తవ్యులు సందనమోడి
ప్రధానం ప్రధానం ప్రసన్న కుమార్
వాళ్ళ నాయన పేరు
వాళ్ళ నాన్న పేరా?
మీ నాన్న పేరు చెప్పా? ప్రభాకర్ అందరూ రాజేశ్వరమ్మ వాళ్ళందరూ పిలిచారు అంతే కదా.
వందనమూడి.
సో ఇక్కడ ఉన్నారు కదా పెళ్లి కూతురు పేరెంట్స్ అనమాట, సన్నీ వాళ్ళ అన్నయ్య వదిన వాళ్ళు, అదే నాకు బావగారు అక్క అవుతారనమాట. సో కొన్ని రిచువల్స్ అయితే జరుగుతున్నాయి, పేరెంట్స్ని నిల్చోబెట్టి మాట్లాడుతున్నారు.
అయ్యా మారెళ్ళ డేవిడ్ ప్రవీణ్ వాళ్ళ కుటుంబం చెప్పిన మాటలు విన్నారు, మీరెందుకు వచ్చారు చెప్పండి.
మా అబ్బాయి ఏకైక పుత్రుడు ప్రసన్న కుమారుడు ప్రసన్న కుమారుడు వచ్చి ఆ కుమారుడిని సంబంధం
ఈరోజు ప్రదానం చేసుకొని రేపు వివాహం చేసుకోవడానికి మీరు వచ్చారు, సంతోషం.
వచ్చింది.
నాయన మీరిద్దరు లేండి. ఓకే, వెరీ గుడ్ నాయన. ప్రైజ్ మీ నాన్న వాళ్ళు చెప్పిన మాట విన్నావు కదా, వెరీ గుడ్. వాళ్ళు చెప్పిన ప్రకారం మీ ఎదురుగా నిలబడినటువంటి ప్రసన్న కుమార్ అనే నిన్ను ఇప్పుడు ప్రదానం చేసుకొని రేపు వివాహం చేసుకోవడానికి
అత్తారింటికి నిన్నెత్తుకుపోతానుగా వచ్చానే హంసవై.
చెప్పు నాయన ప్రసన్న.
కన్యాధనమిస్తా కళ్యాణం సాక్షిగా దొరలా దోచుకుపోయమద.
సో ఇంకా ఇండియన్ రిచువల్స్ అనమాట, వాళ్ళు తెచ్చిన వీళ్ళు, వీళ్ళు తెచ్చిన వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటారు, తెచ్చిన సారీ అంటారు అనమాట వీటిని. సో నేను కూడా నా మ్యారేజ్లోనే తెలుసుకున్న ఇవన్నీ. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట ర్యాండమ్గా. వీళ్ళ ఎంగేజ్మెంట్ అప్పుడు మేము ఊర్లోనే ఉన్నాము, తర్వాత మ్యారేజ్ అప్పుడే మేము అక్కడ అవైలబుల్గా లేమన్నమాట. సో హైదరాబాద్ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. ఆఫ్ కోర్స్ వీళ్ళ వెడ్డింగ్ కోసం మేము చాలానే వెయిట్ చేసాము, చాలాసార్లు అడిగాము ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి అని. సో ఆల్మోస్ట్ పెళ్ళి కూడా అయిపోతుంది.
అమ్మాయికి చెయ్యి అలంకరించగలవా? వేయగలవా? డాడీ వస్తారా? సరే రాయా. జాగ్రత్తగా వేసే మళ్ళీ.
గుండెపై అల నల్ల పూసల జంటగా నిన్ను రాయాలంటున్నా.
ఫంక్షన్ అయితే అయిపోవచ్చింది, లాస్ట్ ప్రేయర్ జరుగుతుంది, నెక్స్ట్ డిన్నర్ అనమాట. సో షెర్లీని అడిగాను, మమ్మీ ఎక్కడున్నారని. సన్నీ వాళ్ళ చిన్న పెద్దమ్మ అనమాట, నాకు చిన్నత్తమ్మ అవుతారు. సో ఎలా ఉన్నారని పలకరించడానికి వెళ్ళాను. చాలా రోజులైంది కలుసుకొని అందరము. షెర్లీ వాళ్ళ హస్బెండ్ అయితే రాలేదు, కిడ్స్ని తీసుకొని వచ్చింది తను వాళ్ళ పేరెంట్స్తో పాటు. సో చెప్పాను కదా, డిన్నర్ అయితే స్టార్ట్ అయిపోయింది. White rice, sambar, dal, chicken curry, complete South Indian varieties. ఇంకా చింటూ అన్నయ్య కూడా బయట ఉంటే హాయ్ చెప్పాము, కాసేపు మాట్లాడుకున్నాము అలా సరదాగా. అవిన్య చూడండి ఇంకా భయపడుతుంది, సిగ్గుపడుతూ ఉంది. సన్నీ అయితే వాళ్ళ మేనల్లుడితో ఇక్కడ ఆడుకుంటున్నాడు అనమాట, స్పార్క్తో, షెర్లీ వాళ్ళ ఎల్డర్ సన్. చిన్నోడు వీడియోలే తీయలేదు అసలు, మేము మర్చిపోయాము. వాడైతే ఇంకా చాలా క్యూట్గా ఉంటాడు. సో చూసారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో పెళ్లి వీడియో వస్తుంది, అదైతే మిస్ అవ్వకుండా చూసేయండి మా ఛానల్లో. Thank you so much for watching friends. I love you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.